నమస్కారం, సత్యం టీవీకి స్వాగతం. కేరళలోని హరిహరసుతుడు అయ్యప్ప స్వామి కొలువుదీరిన శబరిమల క్షేత్రంలో మండల మకర విళక్కు యాత్ర సీజన్ కొనసాగుతోంది. ఈ క్రమంలో అత్యంత కీలకమైన మండల పూజ మహోత్సవం నేడు జరుగుతోంది. సన్నిధానంలో జరిగే ప్రత్యేక పూజతో మండల పూజ ముగియనుంది. గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల మధ్య ఆలయ ప్రధాన పూజారి కందారరు రాజీవరు ఆధ్వర్యంలో ఈ మండల పూజను నిర్వహిస్తారు. ఈ పూజ అనంతరం సాయంత్రం ఆలయాన్ని మూసివేసి మూడు రోజుల అనంతరం మళ్లీ మకర విళక్కు పూజల కోసం తెరవనున్నారు. మండల పూజ కోసం క్రిస్మస్ సెలవుల నేపథ్యంలో మలయాళీలు సహా అయ్యప్ప భక్తులు భారీగా భక్తులు తరలి వస్తున్నారు. ఈ నేపథ్యంలో ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఎక్కడికక్కడ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, భారీగా పోలీసు బలగాలను మోహరించారు. మండల పూజ, నెయ్యాభిషేకం అనంతరం గురువారం రాత్రి పదకొండు గంటల నుంచి డిసెంబర్ ముప్పై వరకు ఆలయ ద్వారాలు మూసివేస్తారు. ఇక టీడీబీ పోర్టల్స్ కూడా అందుబాటులో ఉండవు. డిసెంబర్ ముప్పై సాయంత్రం మకర విళక్కు కోసం ఆలయం తిరిగి తెరుచుకుంటుంది. సన్నిధానంలో జనవరి పద్నాలుగున మకర జ్యోతి దర్శనం, జనవరి ఇరవైన పడి పూజతో యాత్ర సీజన్ ముగియనుంది.